వదిలేవే బాబోయ్, ఇంకెప్పుడు ఏ పార్టీకి వెళ్ళను. నిన్ను అడగకుండా, నీ పర్మిషన్ లేకుండా ఏమీ చేయను, తెలుసు కదా.
ఇంకొక్కసారి ఇలాంటి వెధవ పనులు చేశావో మళ్ళీ ఎప్పుడైనా ఇంటికి లేట్గా రాప్పుడు ఉంటుంది నీకు అసలు సినిమా.
అయ్యో అమ్మో, అర్థమైంది, నమ్ము, వదిలే.
అప్పుడేనా? గుర్తుంచుకో, నా గురించి తెలిసి కూడా వెధవ వేషాలు వేయాలనుకున్నావో బెండు తీస్తా, అర్థమైందా? తగి వస్తావు, అమ్మాయిలతో క్లోజ్గా మాట్లాడతావు, నీ బెండు తీయకపోతే నీకు బుద్ధి రాదు.
అమ్మో ప్లీజ్ వద్దే, సారీ చెప్తున్నా కదా.
నోరు మూసుకో, వార్తలు పెడతా. అసలు పార్టీకి ఎవరినైనా వేషాలు వేస్తున్నా?
అబ్బా అది కదే.
ఏంటి అది కాదా?
ఫ్రెండ్స్, నేను పార్టీకి రాలేను, ప్లీజ్ మళ్ళీ ఎప్పుడైనా చూద్దాం.
అదే కుదరవు, రావాలంటే రావాలి అంటే.
సరే, తప్పట్లేదు కాబట్టి వస్తున్నాను. వీళ్ళకి ఏం తెలుసు పార్టీకి పెళ్ళాం చేతిలో నా బ్రతుకు ఏమి అవుతుందో.
అమ్మో, ఈరోజు నా పెళ్ళాం నన్ను చంపేస్తుంది. అయపోయాను.
Cheers to good times!
Great company.
Yeah, yeah. This is the life.
Absolutely.
Another round. అమ్మో, అక్కడ ఇంటి దగ్గర ఆ రాక్షసి ఎదురు చూస్తూ ఉంటుంది. బాబోయ్, ఈ రోజే నా పని అయిపోయింది. నా బాధ వీళ్ళకేమీ తెలుసు, వీళ్ళు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంటికి వెళ్ళాక నాకుంది ఈరోజు పెళ్లి. అమ్మో, ఆ రాక్షసి కాల్ చేస్తోంది. బాబోయ్, ఈ రోజు నేను అయిపోయాను. ఇక్కడ కాల్ లిఫ్ట్ చేసే వీలు కూడా లేదు. అమ్మో, ఆ రాక్షసి కాల్ చేస్తోంది. బాబోయ్, ఈ రోజు నేను అయిపోయాను. ఇక్కడ కాల్ లిఫ్ట్ చేసే వీలు కూడా లేదు.
నన్ను వదిలేయండిరా బాబు. ఇంటికి వెళ్తే నా పెళ్ళాం నన్ను నరికేస్తుంది.
చాలా లేట్ అయిపోయింది ఈ రోజు, నన్ను చంపేస్తుంది. ఎలాగోలా బతిమలాడుకోవాలి, తిట్టినా కొట్టినా సైలెంట్ గా పడాలి అంతే.
అబ్బో సార్, చాలా త్వరగా వచ్చారే. ఇప్పుడు టైం ఎంత? నువ్వెప్పుడు రావాలి ఇంటికి? సమాధానం చెప్పు. వెళ్ళు, ముందు ఆ డోర్ క్లోజ్ చెయ్యి. నా గురించి తెలిసి కూడా ఇంత లేట్ గా వస్తావా? పార్టీలకు వెళ్తావా? ఇక్కడికి వచ్చి నుంచో, నాకు సమాధానం చెప్పు. నీకు చాలా ఎక్కువ అయింది ఈ మధ్య. నీ బెండ్ తీస్తా చూడు.
ఏంటిది? ఆ లిప్స్టిక్? ఏంటి నీ షర్ట్ మీద ఇది? ఈ ఆడవాళ్ల వెంట్రుకలేంటి? హా చెప్పు. ఆ బ్యాగ్ పక్కన పెట్టు, షర్ట్ విప్పు. ఏమి చేసావు?
అయ్యో అదేం లేదయ్యో, వదులు, నేను చెప్తాను కదా.
ఆ బ్యాగ్ పక్కన పెట్టు, షర్ట్ విప్పు. ఏం చేసావో నేను
అయ్యో అది ఏం అసలు
వదులు, నేను చెప్తా.
నేను చెప్తాను కదా.
అయ్యో, షర్ట్ చింపేయకు తల్లి, విప్పుతున్నా కదా, కొంచెం ఆగు బాబోయ్, కొంచెం ఆగమ్మా తల్లి.
ప్యాంట్ కూడా తీ. నీ వేషాలు నాకు తెలియవనుకుంటున్నావా ఏంటి?
ఏమిటిరా బాబు ఇది? ఇలా చేస్తోంది ఏంటి? ఏంటో దీని వేషాలు, నన్ను చంపేస్తుంది ఈరోజు.
ఏంటిది? ఇక్కడ ఏదో లిప్స్టిక్ మార్కున్నట్టుంది. హా.
ఏంటి? ఒంటి మీద ఏమీ కనిపించడం లేదు. ప్లాన్ చేసి అన్నీ తుడుచుకుని వచ్చావా ఏంటి?
అమ్మో, ఇప్పుడైనా నమ్ముతావా? స్కూల్ పిల్లడ నుంచోపెట్టి మరి అంతా చెక్ చేసావు కదా, ఇంకా వదిలేవే.
నోరు మూసుకో, వార్తలు పెడతా. అసలు పార్టీకి ఎవరినైనా వేషాలు వేస్తున్నా?
అబ్బా, అది కదే.
ఏంటి అది కాదా?
అది చెప్తు.
తగి వస్తావు, అమ్మాయిలతో క్లోజ్ గా మాట్లాడతావు, నీ బెండ్ తీయకపోతే.
అమ్మో.
తగి వస్తావు, అమ్మాయిలతో క్లోజ్ గా మాట్లాడతావు, నీ బెండ్ తీయకపోతే నీకు బుద్ధి రాదు.
అమ్మో ప్లీజ్ వద్దే, సారీ చెప్తున్నా కదా.
వదిలేవే బాబోయ్, ఇంకెప్పుడు ఏ పార్టీకి వెళ్ళను. నిన్ను అడగకుండా నీ పర్మిషన్ లేకుండా ఏమీ చేయను తెలుసు కదా.
గుర్తుంచుకో, నా గురించి తెలిసి కూడా వెధవ వేషాలు వేయాలనుకున్నావో బెండ్ తీస్తా, అర్థమైందా?
అయ్యో అమ్మో, అర్థమైంది, నమ్ము, వదిలే.
అప్పుడేనా?
ఇంకా ఉంది, అయిపోలే.
కంగారు పడకు. అప్పుడేనా? ఇంక ఉంది అయిపోలేదు, నీ బెండ్ తీదము, కాంగారు పడకు. ఇంకొక్కసారి ఇలాంటి వెధవ పనులు చేశావో మళ్ళీ ఎప్పుడైనా ఇంటికి లేట్గా రాప్పుడు ఉంటుంది నీకు అసలు సినిమా. ఇప్పుడు లేగు, నోరు మూసుకుని మంతర్ గుంజీలు తీ.
అమ్మో, అది కూడానా? ప్లీజ్ తల్లి, వద్దు.
నోర్ముయ్, తీయాల్సిందే. లేదంటే ఒంటి మీద వాతలు పడతాయి చూడు. వాతలుగాని పెట్టమంటావా ఏంటి? తీ.
Two, three, five, five, one, two, three, four, five, six, six. One, two, three, four, five, six, seven.
ఏంటే మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి లెక్క పెడుతున్నావు?
One, two, three, five, six.
కావాలని చేస్తున్నావా?
One, two, three, four, five, six, seven.